Hello everyone, welcome to Tasty Tales. This is Jhansi. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ మినపగారెలు. మినపగారెల్ని అచ్చం హోటల్ స్టైల్లో ఇంట్లోనే చాలా క్రిస్పీగా అండ్ ఫ్లఫీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను చేస్తున్న గారెల్ని మిక్సీలోనే రుబ్బానండి. మరి మిక్సీలో రుబ్బిన ఎంత ఫ్లఫీగా ఎలా వచ్చాయి అచ్చం గ్రైండర్లో రుబ్బినట్టు అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాలి. అలాగే రుబ్బు కన్సిస్టెన్సీ, ఎంతసేపు ఫ్రై చేయాలి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ బోల్డ్ ఉన్నాయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకేమాత్రమైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో స్టెప్ బై స్టెప్ ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దామా. ఇంకా ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో మినపగుండ్లు నానపెట్టుకున్నాను. ఇక్కడ నేను వన్ అవర్ మాత్రమే నానపెట్టానండి. మీరు గుర్తుంచుకోండి, మినపప్పుని one hour or two hours కంటే ఎక్కువ నానపెట్టామంటే ఇంకా ఆయిల్ పీల్చేస్తాయండి గారెలు. ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే టూ అవర్స్ లోపే మనం నానపెట్టుకోవాలి. నానపెట్టిన తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసి చక్కగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను డైరెక్ట్. తర్వాత దీనిలో ఫోర్ టు ఫైవ్ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేశాను. ఐస్ క్యూబ్స్ లేనట్లయితే కూల్ వాటర్నైనా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో యాడ్ చేస్తూ రుబ్బుకోవాలి. సో రుబ్బేటప్పుడు కూడా ఒక్కసారి రుబ్బాక మళ్ళీ పల్స్ గ్రైండ్ చేస్తూ అలా చక్కగా ఒక ఎయిట్ మినిట్స్ వరకు, సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మెత్తగా అయ్యేటట్టు రుబ్బుకోండి. సో కన్సిస్టెన్సీ అయితే చాలా ఫ్లఫీగా ఉండాలి. చూడండి, మన ఐస్ క్యూబ్స్ యాడ్ చేయటం వల్ల ఇలా రుబ్బు ఫ్లఫీగా వస్తుంది. మధ్య మధ్యలో వాటర్ సరిపోతే కనుక కొంచెం కొంచెం యాడ్ చేస్తూ రుబ్బుకోండి, అంతే. ఎక్కువ వాటర్ అయితే అస్సలు వేయద్దు. అలాగే సాల్ట్ ఏం యాడ్ చేయలేదు ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేద్దాం. గిన్నెలో తీసుకున్నాక మొత్తం రుబ్బుని చక్కగా బీట్ చేసుకోవాలి. చేతితో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్లే మన గారెలు ఫ్లఫీగా వస్తాయండి. సో బీట్ చేయడం అనేది చాలా క్రూషియల్ అనమాట. మొత్తం అంతా ఇలా వేళ్ళతో కలుపుకొని నీట్గా బీట్ చేసుకోండి కొంచెం ఓపికగా. తర్వాత పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో కొంచెం అంటే కొంచెం రుబ్బుని వేయాలన్నమాట. రుబ్బు డైరెక్ట్గా పైకి తేలితే పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చినట్టు. రుబ్బు కనుక గిన్నెకి అంటుకుపోతే ఇంకొంచెంసేపు దీన్ని బీట్ చేయండి. రుబ్బుని బీట్ చేయడం చాలా ఇంపార్టెంట్. తర్వాత దీనిలోకి అల్లం, కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, జీలకర్ర హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. దీన్ని మనం రోల్లో చక్కగా దంచుకోవచ్చు కచ్చాపచ్చా. లేదంటే ఏ మిక్సీ జార్లో అయితే మనం రుబ్బు రుబ్బామో అదే మిక్సీ జార్లో ఇవన్నీ వేసి జస్ట్ ఒకసారి కోర్స్ గ్రైండ్ చేసుకోండి. దీనివల్ల పళ్ళ కింద మిరపకాయలు కానీ లేదా అల్లం కానీ పడి ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కూడా ఎన్హాన్స్ అవుద్ది ఇలా చేయటం వల్ల. మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం జస్ట్ గ్రైండ్ చేయండి చాలు. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చా. చూడండి, ఈ విధంగా ఉంటే చాలండి మనకి.
ఇంత చిన్నగా కట్ చేయడం అనేది కొంచెం పెద్ద టాస్కే కదా. సో ఇలా గ్రైండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా దీనిలో మనం ఉల్లిపాయలు యాడ్ చేయాలి, ఆ తర్వాత యాడ్ చేద్దాం. ముందుగా హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. అలాగే వన్ పించ్ ఆఫ్ కుకింగ్ సోడాని యాడ్ చేశాను. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, ఒక జస్ట్ చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేయకూడదు. సో ఇది వేయటం వల్ల కొంచెం క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా రుబ్బులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. కలుపుకున్నాక ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది. మీకు ఉల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమైతే రెండు యాడ్ చేసుకోండి, బట్ సన్నగా తరుక్కోవాలి. పొడవుగా సన్నగా తరుక్కుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వడల్లో చాలా రకాలు ఉన్నాయండి. మనం ఈ గారెల పిండిలో తోటకూర వేసి చేయొచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ చేశాను. సో ఇప్పుడు ఉల్లిపాయల్ని చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఒకసారి చేతితో చక్కగా చిదుముకోండి. మొత్తం స్మాష్ చేయటం వల్ల ఉల్లిపాయల్లో ఉండే ఫ్లేవర్ రుబ్బుకి యాడ్ అవుతుంది. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా రుబ్బులోకి యాడ్ చేద్దాం. మొత్తం అంతా యాడ్ చేసుకొని నీట్గా కలుపుకోండి. ఈ రుబ్బంతా కలుపుకున్నాక మినిమం హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. దీనివల్ల మొత్తం ఫ్లేవర్స్ అన్ని రుబ్బుకి పట్టి గారి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మీకు కనుక కొంచెం పలుచగా అయిపోయింది అన్నట్టు వస్తుందా రాదా అని భయపడితే one spoon of rice flour కానీ వన్ స్పూన్ ఆఫ్ గోధుమ నూకైనా యాడ్ చేయొచ్చు. అయితే గోధుమ నూక యాడ్ చేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుందండి, బట్ నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. సో ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. సో ఈ ఆయిల్ అనేది ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి. ఒకసారి బాగా వేడెక్కింది అనగానే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రమే కలర్ వచ్చి అలాగే లోపల పిండంతా ఉడకకుండా ఉంటుంది. అది ఇంపార్టెంట్ అండి. తర్వాత గారెలు చేయడానికి నేను ఇక్కడ ఒక చిన్న కవర్ తీసుకొని దాని మీద వాటర్ అప్లై చేస్తూ సరిపోయినంత రుబ్బుని తీసుకున్నాను. ఇక్కడ నేను చేయబోయే గారెలు కొంచెం పెద్ద సైజ్ చేస్తున్నాను, అందుకే నేను చేత్తో చేయట్లేదు. అదర్వైజ్ చేత్తో కూడా చాలా ఈజీగా చేయొచ్చు. మీరు బిగినర్స్ అయితే కనుక ఇలా మీరు అరిటాకు మీద కానీ లేదా ఒక చిన్న పాల కవరు అలాంటి కవర్ మీద కానీ తీసుకొని చేతిని తడుపుకుంటూ సరిపోయినంత రుబ్బుని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఈరోజు చేయబోయే గారెలు కొంచెం పెద్ద సైజు కాబట్టి ఇలా నేను చేస్తున్నాను, లేదా చేత్తోనే మనం చిట్టి చిట్టి గారెలు కూడా వేయచ్చు. ముందుగా ఆయిల్ వేడెక్కింది లేదో చెక్ చేసుకున్నాను. సో రుబ్బు కిందకి అంటుకుంది అంటే ఇంకొంచెం ఆయిల్ వేడెక్కాలి. సో కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న వాటిని నెమ్మదిగా ఇలా తీసి డిప్ చేసుకోవాలి. ఆయిల్లో యాడ్ చేసినప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. సో నెమ్మదిగా వదిలిపెట్టాలి. సో ఇప్పుడు మనం గారెని వేసుకున్నాను. ఇక్కడ పెద్ద సైజు గారె కాబట్టి నేను ఒక్కటే వేసుకున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు రోస్ట్ చేయాలి. సో చిన్న ఫోర్క్ సహాయంతో కానీ చిన్న పుల్ల సహాయంతో కానీ మనం ఇలా టర్న్ చేసుకోండి.
చూడండి, కలర్ మారాలి, గోల్డెన్ కలర్ వచ్చేయాలన్నమాట. గోల్డెన్ కలర్ వస్తేనే బాగుంటుంది. అదర్వైజ్ మీరు ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టి మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేసినా అలా ఉంటుంది. మోస్ట్లీ హోటల్స్లో ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించి పక్కన పెడతారు, మళ్ళీ సెకండ్ ట్రిప్లో మళ్ళీ వేయిస్తారు ఇంకో టూ త్రీ మినిట్స్. బట్ అవసరం లేదు, ఇలా కూడా ఫ్రై చేయొచ్చు మనం. సో ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు సెకండ్ చేస్తున్నాను, ఇది కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయలు అవన్నీ వేసాం కదా, చూసారు ఎంత అందంగా కనిపిస్తున్నాయి అక్కడక్కడ. కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసాం కాబట్టి నీట్గా కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇది ఇంకా పెద్ద గారి, సో దీనికి మధ్యలో హోల్ పెట్టాలి, అదర్వైజ్ ఉడకదు. సో దీన్ని చక్కగా యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేయడం అనేది చాలా కేర్ఫుల్గా చేయాలి. అలాగే ఆయిల్తో చేసే రెసిపీలు ఏవైనా బ్యాక్ సైడ్ ఉండే బర్నర్లో వాడండి, ఫ్రంట్ బర్నర్ అసలు యూజ్ చేయొద్దు. అండ్ స్టీల్ వాటిని యూజ్ చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి, స్టీల్ ఈజీగా జారిపోతాయి, అలాగే కాళ్ళ మీద పడిపోయే అవకాశం ఉంటుంది. సో బ్యాక్ సైడ్ ఉన్న బర్నర్లోనే, ఎస్పెషల్లీ బిగినర్స్ బ్యాక్ సైడ్ ఉన్న బర్నర్లోనే ఆయిల్ వంటలు చేసుకోండి. సో ఇలా కదిపేటప్పుడు కూడా గట్టిగా పట్టుకొని కదుపుకోవాలి. చూడండి, ఈ వడని ఇలా కదుపుతూ ఉంటే అన్ని వైపులు ఈవెన్గా ఉడుకుతుంది. చూసారా, ఒకటే వేసాను, ఎందుకంటే నేను చేసేది చాలా పెద్ద పెద్ద గారెలు అనమాట. చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు ఇలా ఫన్నీగా చేస్తుంటాను, లేదా చిన్నవైనా చేస్తాను, లేదా పెద్ద పెద్దవైనా చేస్తాను. చూడండి, దీంతో కాంబినేషన్ ఏం చేశానో తెలుసా? నాటుకోడి పులుసు చేశానండి. ఈ నాటుకోడి పులుసు ఎలా చేయాలి కంట్రీ స్టైల్లో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. దీని కంటిన్యూషన్ అదే వీడియో వస్తుంది, తప్పకుండా అది కూడా చూడండి. సో ఇవన్నీ తెలియాలంటే మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి. ఇక మన గారెలన్నీ రెడీ అయిపోయి ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో, ఒకటి తింటే చాలండి ఇంకా. కాకపోతే దీన్ని ఫ్రై చేయాలి బాగా, because ఎక్కువ అమౌంట్ ఆఫ్ రుబ్బు కాబట్టి బాగా ఫ్రై చేయాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. సో చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నాటుకోడి కూరతో సర్వ్ చేస్తాను. నాటుకోడి కూర అండి ఎంత మంచి టేస్టీగా ఉందో అసలు. కాంబినేషన్ గారెలు నాటుకోడి సూపర్ ఉంటుంది. So this is today's video guys. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. దానికోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So see you in another video. Till then bye bye and thank you for watching.